సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని కలిసినందుకు చాలా సంతోషంగా ఉందండి.
అయ్యా.
మీ గురించి నాకు తెలిసి తెలియని వాళ్ళు ఎవరు లేరు సార్. మీ గురించి, మీరు చేసే సేవల గురించి, మీరు చేసే పనులు అందరికీ అన్నీ తెలుసు. కానీ మా ఛానల్ ద్వారా మేము అసలు మీ బాల్యం గురించి ఏంటి, మీరు ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, మీ ప్రయాణం ఈ రత్నాల వైపు ఎలా వచ్చింది, ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం సార్. సో ముందుగా మీరు ఎక్కడ పుట్టారు సార్? మీ నాన్నగారు?
మా మా గురుకులం వచ్చేసి గంగలకుర్తి అగ్రహారం.
ఓకే.
గురుకులంలో చిన్నప్పుడు చదువు, అలాగే ఇంగ్లీష్ చదువు కూడా చదివాము. రెండు కలిపి చదువుకునే వాళ్ళము. నేను పుట్టింది అక్షయ తిథి రోజున పుట్టాను. అలాగే మా గురువు గారి ద్వారా, వేరే గురువుల ద్వారా అక్షయ సిద్ధి పొందాను. అక్షయ సిద్ధి పొందడం అంటే ఏంటి? మన చేతిలోంచి ఏదైనా ఒక చిన్న వస్తువు కానీ, చిన్న వ్యవహారం కానీ, చిన్న మాట కానీ ఎవరికైనా చెప్తే వాళ్ళు 100% బాగుపడి తీరాల్సిందే. 2-3 మార్గాలు ఏమి ఉండవు. ఒక చిన్న విత్తనాన్ని తీసుకుని భూమిలో పాతితే దాంట్లోంచి ఒక మొక్క మొలిసి, దాంట్లోంచి అనేక విత్తనాలు, ఒక మామిడికాయ టెంక పెడితే మామిడి చెట్టు వచ్చి అనేక కాయలు వచ్చి దాంట్లో ప్రతి దాంట్లో మళ్ళీ టెంక ఉంటుంది. ఆ టెంకని తీసుకెళ్ళి వేరే చోట పాతితే మళ్ళీ చెట్లు వస్తాయి. అంటే అనంతంగా సంపదలు పెరిగే విధంగా దాన్ని అక్షయ సిద్ధి అంటారు. యాక్చువల్గా కుబేరతత్వం అంటే కూడా అదే. కుబేరుడిని ఏమంటారు?
అదే
కుబేరుడి పేరు అందరూ కుబేరుడు కుబేరుడు అంటాడు. కుబేరుడు అనే మాటని ఇంట్లో తలుచుకోకూడదు ఎప్పుడు. ఇంట్లో ఎప్పుడు కూడా వైశ్రవణుడు అనాలి.
వైశ్రవణ.
కుబేరాయ వైశ్రవణాయ అనే మంత్రం శివాలయంలో చదివేది అదే. శివాలయం కాదు, ఏ దేవుడికి పూజ చేయాలన్నా కూడా ఫస్ట్ ఆయన మంత్రం చదువుతారు. ఆయన్ని ఇంట్లో చదివేటప్పుడు విత్తేశ్వరాయ అనాలి. మన ఇంట్లో డబ్బుల్ని మనం ఏమంటాం? విత్తము అంటాం. విత్తం అంటే డబ్బులు.
అవును.
విత్తం అనే దానికి రెండు అర్థాలు ఏంటి? రూపాయి బిళ్ళని కావచ్చు, భూమిలో పాతే విత్తనం కావచ్చు.
విత్తనం. విత్తనం కూడా.
మీ దగ్గర ఉన్న రూపాయి, నా చేతిలో ఉన్న తీసుకున్న రూపాయి కూడా అలాగే అక్షయంగా పెరుగుతూ ఉంటుంది. అది ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఎన్ని రకాలుగా పెరుగుతుందో చెప్పలేము. అంత గొప్పగా పెరుగుతుంది. కాబట్టి చిన్నప్పటి నుంచి మా గురువులు కావచ్చు, పక్కన ఉండే ప్రెసిడెంట్లు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, వ్యవహారస్తులు కానీ ఎవరైనా సరే ఏదైనా వ్యాపారం చేయాలన్నా వ్యవహారం చేయాలన్నా నా దగ్గరికి వచ్చి, ఆ రోజుల్లో రూపాయి అంటే చాలా ఎక్కువ, వాళ్ళే రూపాయి బిళ్ళ తీసుకొచ్చి నా చేత్తో తీసుకుని వాళ్ళ చేత్తో తీసుకుని పసుపు పెట్టించుకుని దండం పెట్టుకుని వెళ్ళేవాళ్ళు. చిన్నప్పుడు నాకు చిన్న వయసు అప్పుడు కూడా పెద్ద పెద్ద వయసు 80-90 సంవత్సరాల వయసు కూడా తీసుకెళ్ళేవాళ్ళు అట్లా.
అదే.
అది ఒక్కసారి మన దగ్గర నుంచి ఏదైనా ఒక వస్తువు కానీ, ఒక అదృష్టరత్నం కానీ, ఒక రూపాయి కానీ తీసుకెళ్తే వాళ్ళ జీవితంలో మళ్ళీ డబ్బు కోసం వెనక్కి తిరిగి చూసే సందర్భమే రాదు. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారో, ఎన్ని సంపదలు సంపాదిస్తారో. సంపదలు అంటే ఓన్లీ ధనమనే కాదు, సుఖము, సంతోషము, ఆనందము, ఆరోగ్యము, అందరితో దండం పెట్టించుకోవడము, మంచి పొజిషన్లో ఉండటం, పిల్లలందరూ బాగుపడటము, ఆరోగ్యాలు అందరికీ బాగుండటము, సమాజంలో ఒక ఉన్నతమైన పొజిషన్ చేరుకోవటము, ఇవన్నీ కూడా అదృష్టరత్నం ద్వారా సాధ్యమవుతాయి.
అవును.